హాయ్ అండి అందరికీ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అందరూ మంచిగా చేసుకోరు బోనాలు అయితే. నేనైతే బోనాలు అయితే చేసుకున్నా హైదరాబాద్లో. ఇప్పుడు ఆఖరి బోనాలు అన్నట్టు ఈ సంవత్సరంలో అయితే పోయిన ఆదివారం రోజు మాకైతే ఈ బోనాలు జరిగినాయి. మేము ఉన్న ప్లేస్లో సండే రోజు జరిగినాయి అన్నట్టు. కొంచెం వీడియో ఎడిటింగ్ చేసి పెట్టేసరికి లేట్ అయిందనమాట. మాకైతే చుట్టాలు వచ్చారు, మొత్తం మా అత్తగారు చుట్టాలు అయితే వచ్చారు. ఈసారి అయితే మా ఆడబిడ్డ వాళ్ళు, మా అత్త మామ, మా మరిది వాళ్ళు, మా యారాలు గిన్నె వచ్చారు అన్నట్టు. మేమైతే వాళ్ళతోటి ఈసారి సెలబ్రేషన్ చేసుకున్నాము. అయితే ఏంటంటే ఈ విషయము మొత్తానికి మనకు బోనాల పండుగ అంటే ఏంటిదంటే మన అమ్మమ్మల నుంచి వస్తుంది కదా, అది అందరు చేసుకుంటారు, మనం కూడా చేసుకోవాలి, మనకు మంచిది అవుతుంది, ఇంతవరకే తెలుసు. కానీ ఏంటంటే బోనాల పండుగ ఎందుకు స్టార్ట్ చేసారు మన హైదరాబాద్లో, బోనాల పండుగ వెనకాల ఉన్న విశిష్టత ఏంటిది అనేది మీకు ఈరోజు వీడియోలో తెలియజేద్దాం అనుకుంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. అయితే ఏంటంటే ఈ బోనాలు అనేది కనీసం నాలుగు వేల సంవత్సరాల నుంచే చేస్తుర్రట. కానీ మన తెలంగాణ అంటే ఇప్పుడు మన ఏరియాకి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఆరు వందల సంవత్సరాల నుంచి చేస్తుర్రట. ఇదైతే అప్పుడు మన హైదరాబాద్లో ఎట్లా మొదలైందంటే పద్నాలుగు వందల యాభైలో మొదలైంది. ఎదుకోల నవరత్న గుడి అప్పుడు కట్టించిర్రట కృష్ణదేవల రాయలు, తెలుసు కదా మనం పాత సినిమాలలో అయితే చూసినాం కదా. ఆయన కూడా బోనాలు చేసిండంట. మనకు తెలియని విషయాలు ఇంకా చాలా ఉన్నాయి మనం సెర్చ్ చేస్తే. అయితే ఏంటంటే అప్పుడు కాకతీయుల రాజుల సైతం ఈ బోనాలు చేసిర్రట. అయితే ఇట్లా గవర్నమెంట్ మారినప్పుడు రాజులు కూడా మారుతూ ఉంటారు కదా, అప్పుడైతే కులీ కుతుబ్ షా బాదుషాలు కూడా ఈ బోనాలు అయితే మన హైదరాబాద్లో చేసిర్రట. హైదరాబాద్లో ఏంటంటే పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో ప్లేగు వ్యాధి అయితే వచ్చిందట. అప్పుడు మనకు హైదరాబాద్ అంతా కొంచెం ఆగమాగమైందట. అప్పుడు మిలిటరీ వాళ్ళు మధ్యప్రదేశ్లో ఉన్న ఉజ్జయిని మాత అక్కడ అమ్మవారికి పూజలు జరిపించారంట. అంటే ఇక్కడ మాకు హైదరాబాద్లో ఆగమాగం ఉంది, మాకు ఇక్కడ తక్కువైతే మాకు అనుకున్నట్టు జరిగితే మీకు గుడి కట్టిస్తామని మొక్కుకున్నారట మిలిటరీ వాళ్ళు. అలా ప్లేగు వ్యాధి తగ్గడంతో మిలిటరీ వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్కు వచ్చేసి అక్కడ కాళికా మాత అమ్మవారి ప్రతిష్టనైతే సికింద్రాబాద్లో ప్రతిష్ఠించారట. దాని తర్వాత పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నది మళ్ళా పొంగిందంట. అంటే ఇక మన హైదరాబాద్లో మళ్ళీ మూసీ నది వచ్చేసి సికి అదేంటి చార్మినార్ దగ్గర దాకా వచ్చిందట ఆ వాటర్ అనేది. అప్పటి మహారాజైన కిషన్ ప్రసాద్ సూచన మేరకు నిజాం ప్రభుత్వము మీర్ మహబూబ్ అలీ ఖాన్ తర్వాత అమ్మవారికి పూజలు చేసే చార్మినార్ దగ్గర చేరిన మూసీ నది నీటిలో పసుపు కుంకుమ గాజులు సమర్పించి బోనాల పండుగకు శ్రీకారం చుట్టారట. లాల్ దర్వాజాలోని సింహవాసిని గుడిలో ఆషాఢ మాసంలో చివరి ఆదివారంగా బోనాలు చేయాలని అప్పటి రాజు నిర్వహించాడట. అప్పటి నుంచి మన హైదరాబాద్లో ప్రతి ఆషాఢ మాసంలో బోనాలు ప్రతి ఒక్కరైతే నిర్వహిస్తున్నారు. అప్పటి నుంచి స్టార్ట్ అయిందట ప్రతి ఆషాఢ మాసంలో చివరి ఆదివారం అంబరాన్ని అంటేలా మన హైదరాబాద్ ప్రేక్షకులు మన అమ్మలక్కలైతే అమ్మకైతే బోనాలు సమర్పించుకుంటున్నాం. అయితే ఏంటంటే ఈ ఆషాఢ మాసంలో కూతురు అంటే ఇప్పుడు అమ్మవార్లందరూ ఆడపడుచులు అన్నట్టు. ఆడపడుచులు మన ఇంటికి అవ్వగారి ఇంటికి వచ్చిన సందర్భంగా మనం ఈ అమ్మవారికి బోనం, బోనం అంటే నైవేద్యం, భోజనం అన్నట్టు. అదైతే మన అమ్మవార్లకు సమర్పించుకుంటామట. మనకు కోరికలు, మన ఆరోగ్యాలు బాగుండాలి. ఇప్పుడు వాతావరణం చేంజ్ అవుతుంది కాబట్టి అలాంటి వాతావరణం వల్ల మనకు ఎలాంటి రోగాలు అవి రాకుండా ఉండడానికి అనేసి అమ్మవారిని అయితే పూజించుకోవాలని వెనకటి నుంచే చేస్తుర్రట. ఇదైతే మన పిల్లలకు కూడా చెప్పండి. నేను కనుక్కొని మీకు ఈ విషయం అయితే నేను చెప్తున్నాను. ఎందుకంటే కొన్ని మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. ఏంటంటే మన పండుగ అంటే మంచిగా రెడీ కావాలి, ఏం చేయాలో, కోడి తేవాలా, కూర తేవాలన్నా, యాటను తేవాలన్నా అనే ఆలోచనలోనే ఉంటాం. కానీ ఇవి కూడా కొన్ని పిల్లలకైతే తెలియజేయాలని అయితే నేనైతే ఖచ్చితంగా వీడియో తరపున అయితే చెప్తున్నాను. ఇదండి మొత్తానికి బోనాల విశిష్టత అయితే ఎక్కడి నుంచి మొదలైంది, ఏ రాజుల నుంచి, మనం చేసిందే కాదు వెనకటి నుంచేలే వచ్చిందట ఇదైతే. కాకపోతే ఏంటంటే రాజులు మారిన కొద్దీ గుళ్ళు ఇవన్నీ ప్రతిష్ఠించారు కాబట్టి అక్కడక్కడ ఎవరికి నచ్చిన కాడ వాళ్ళు ఎవరి దగ్గరలో ఉన్న దేవతలకు వాళ్ళైతే బోనాలు సమర్పించుకుంటారు. ఇదన్నట్టండి ముచ్చట మొత్తానికైతే. ఇక మా బోనాల పండుగ అయితే ఇక గిట్ల షురు అయింది చూడరి. మొత్తానికి ఇంటికాడ నుంచి అయితే గుడికైతే వచ్చినాం. మా ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ నేను చూపించే గుడి అయితే పోషమ్మ గుడి అన్నమాట. మేమైతే ప్రతిసారి ఇక్కడికే వస్తాము. ఇక్కడే బోనాలు చెల్లించుకుంటాం. వడబియ్యం పోసే వాళ్ళు వడబియ్యం కూడా పోస్తూ ఉంటారు. మాకైతే వచ్చిన కాంచి ఇప్పుడు నేను ఇక్కడికి సిటీకి వచ్చి మినిమం ట్వంటీ ఇయర్స్ దాకా అవుతుంది. అప్పటి నుంచి నేనైతే ఇక్కడే బోనం అయితే చెల్లించుకుని, నేను రెంట్కున్నా కూడా ఇక్కడ చెల్లించుకున్నానండి. కొంతమంది అభిప్రాయం ఏంటంటే మేము కిరాయికున్నాం, మేము చేయొద్దు, మేము ఊరికాడ చేసుకుంటాం అంటే మనం అక్కడ ఉంటున్నాం, ఇక్కడ ఉంటున్నాం. పోషమ్మ తల్లి అంటే ఈ దేవతలు అంటే వాళ్ళకు వెయ్యి కళ్ళు ఉంటాయి అంటారు కదా, ఎక్కడున్నా ఆమె మనల్ని చూస్తూనే ఉంటుంది కదా. ఆ ఉద్దేశం మీదైతే నేనైతే అక్కడ ఊర్లో జరిగితే ఊర్లో బోనాలు సమర్పించుకుంటా, ఇక్కడ జరిగితే ఇక్కడ కూడా చేసుకుంటానండి. ఆ అమ్మ దయ వల్ల అయితే అందరం బాగున్నామండి. అందరు మీరు కూడా అందరూ బాగుండాలి, వీడియో చేసేటోళ్ళు అందులో నేను ఉండాలి. ఆ అమ్మ దీవెనతో అయితే అందరం చల్లగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మా అమ్మ కూడా అయితే ఇదే అన్నట్టు పోషమ్మ గుడి మంచిగా డెకరేషన్ కూడా చేసారు. మంచిగా పంతులు మంచిగా మంత్రాలు చదువుడు, మన గోత్రాలు చెప్పడము, ఇవన్నీ అక్షింతలు ఇవ్వడము, గాజులు ఇవ్వడము, అట్లా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వడబియ్యాలు వేయడము, అట్లనైతే ఇక్కడ ఈ గుళ్ళోనైతే చేస్తూనే ఉంటారు. అయితే ఒక రెండు రోజుల తర్వాత అట్లా మళ్ళీ అమ్మవారి చీరలు అవి వేలంపాట ఇస్తారనమాట. ఆ తర్వాత అయితే వచ్చేసి ఎవరైనా సరే ఎవరికి నచ్చిన వాళ్ళు వేలంపాటలో కొనుక్కొని అమ్మవారి ఆశీ ఆశీర్వాదం అనుకొని అయితే మనమైతే ఆ ప్రసాదాలు తీసుకొని పోవచ్చు వేలంపాట పాడైతే. ఇలా మేమున్న ఏరియాలోనైతే అంగరంగ వైభవంగా మా అమ్మవారికి అయితే మంచిగా పూజలు జరిగినాయి. మాకు అమ్మవారి దగ్గర నుంచి ఆశీర్వాదాలు కూడా మేము తీసుకున్నాం ఫ్రెండ్స్. మొత్తానికి ఇది మా బోనాల పండుగ సెలబ్రేషన్ వీడియో మీకు చూపించాలనుకున్నా చూపిస్తున్నాను. గుళ్ళో వచ్చి అందరు పబ్లిక్ గుళ్ళోనే పోయాలంటే వీలు కాదు కాబట్టి పక్కన ఇంకో అమ్మవారిని విగ్రహాన్ని అయితే పెట్టారు. అక్కడే మేము వడబియ్యాలు పోసేటోళ్ళు, చీరలు పెట్టి చీర చూపించి తీసుకెళ్ళేటోళ్ళు ఏదైనా సరే ఇక్కడే చేయాలన్నట్టు కొంచెం పక్కకు ఉంటుంది, ఆడనే గుడి పక్కకే ఉంటుంది అదే ప్లేస్లో.
అనమాట. ఇట్లా అమ్మవారిని అయితే మేమైతే అందరం ఇలా దర్శనం అయితే చేసుకున్నాం. అమ్మ దర్శనం అయితే మంచిగా అయింది, నిమ్మలంగా అయింది. నిమ్మలంగా చూడొచ్చు, పబ్లిక్ కూడా వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఈ గుడికి కూడా చాలా పబ్లిక్ అంటే పబ్లిక్ వస్తూనే ఉంటారు. మేము ఏ పండుగ చేసినా కూడా ఏది చేసినా కూడా ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకొని కొబ్బరికాయ అయినా కొట్టాలి. లేదంటే మనకు బోనాలు చెల్లించుకునేటోళ్ళు కొత్త ఇళ్ళలో పోయేటోళ్ళు బోనాలు కూడా చెల్లించుకుంటారు. ఈ ఆషాఢమే రావాలని ఏం లేదు, కొత్త ఇళ్ళలో పోయేటోళ్ళు అయితే ఖచ్చితంగా బోనం అయితే సమర్పించుకుంటారు. వీళ్ళు వచ్చేసి అయితే నా సబ్స్క్రైబర్స్ అన్నట్టు, బిగ్ ఫ్యాన్ అన్నట్టు. మాకైతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అందరు నన్ను గుళ్ళో చూసి గుర్తుపట్టారనమాట. వాళ్ళందరూ హాయ్ అక్క మీరు వీడియోలు తీస్తారు కదా అది ఇదని అయితే చెప్పారు. వీళ్ళందరూ నా సబ్స్క్రైబర్సేనంట. నా వీడియోలు అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూనే ఉంటారు అన్నట్టు. ఇది అన్నట్టు ముచ్చట మొత్తానికి వచ్చేసి అయితే మా పండగ హడావిడి ఆనందం అంతా మీకైతే చూపించుకున్నాను కదా ఫ్రెండ్స్. మరి ఇక ఇక్కడైతే మాతోటి వచ్చిన వాళ్ళు అమ్మలక్కలు అయితే ఆడ మనమైతే బోనం సమర్పించుకున్నాక ఆడ జరసేపు కూర్చోవాలి కదా, అందుకనేసి ఒక ఐదు నిమిషాలు ఇట్లా అందరం అయితే కూర్చున్నాం. మొత్తానికైతే అమ్మవారికి బోనాలు అయితే సమర్పించుకున్నాం.
ఇక గుడి నుంచి అయితే ఇంటికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మరి.
ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకుర్రి. అట్లనే మన ఛానల్ని కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఏదైనా తెలియని విషయాలు ఉంటే కామెంట్ చేయర్రి. మీకు మళ్ళీ వీడియో రూపంలో మీకు దేని గురించి అయినా తెలుసుకోవాలని అనిపిస్తే, నా వీడియో ద్వారా చూడాలని అనిపిస్తే కామెంట్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళ గురించి అయితే నేనైతే మీకు చెప్తా ఉంటా ఫ్రెండ్స్. ఓకేనా మరి చూడండి ఇక మా ప్రయాణం అయితే అయిపోతుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటాను. వీళ్ళు వచ్చేసి అయితే మొత్తం మా గల్లీ వాళ్ళు అనమాట. మేము ఇప్పుడు బోనాలు ఎత్తుకొచ్చేటప్పుడు చూసిరు కదా, వీళ్ళందరూ వాళ్ళే అనమాట. కొంతమంది అయితే ముందు వెళ్ళారు కదా, ఇప్పుడు వీళ్ళు తర్వాత వెళ్తారు. ఇది గుడి అన్నట్టు. ఈ చుట్టూ చూస్తారు కదా, అటు సైడ్ అయితే మేము ఒడిబియ్యం పోసి ఉంటుంది. ఇటు వచ్చేసి అమ్మవారు అయితే ఉంటారు. ఆ ప్లేస్లో వచ్చేసి ఒడిబియ్యం పోసే వాళ్ళు ఒడిబియ్యం పోస్తూ ఉంటారు. మొత్తానికి ఇది విశేషం అబ్బా మన పండగ సందర్భంగా మన పోషమ్మ తల్లి దయ వల్ల అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకే బాయ్ మరి.